Hello friends, welcome back to our channel. పండుగలు, పర్వదినాలు, శుభకార్యాలు జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం కుటుంబ సభ్యుల మధ్య బాంధవ్యాలు గట్టిగా ఉండాలని, తమ రక్త సంబంధంలోని అనుబంధాన్ని తరతరాలుగా కొనసాగిస్తూ ఒక్కటిగా సాగాలనే, అదేవిధంగా వినాయక చవితి వీధుల్లో ఏర్పాటు చేసే మండపాలకు ముఖ్య ఉద్దేశం కూడా ప్రజల మధ్య ఐక్యత కోసమే. గత ఏడాది ఉమ్మడి ఖమ్మం జిల్లా వినాయక చవితి మత సామరస్యానికి వేదికగా మారింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖమ్మం నగరంలో మత సామరస్యం వెల్లివిరిసింది. ముస్లిం కుటుంబం వినాయకుడి పూజల్లో పాల్గొని తాము దైవాన్ని నమ్ముతామని, కులమతాలకు తాము అతీతమని నిరూపించారు. వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం నగరంలో కేసీఆర్ టవర్స్లో నివాసముంటున్న మహమ్మద్ కుటుంబం కులమతాలకు అతీతంగా గత 2 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నారు. సొంత ఖర్చులతో వినాయక విగ్రహం ఏర్పాటు చేసి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. నిమజ్జనం పూర్తయ్యే వరకు నిష్టగా పూజలు చేస్తున్నారు. మహమ్మద్తో పాటు అతని భార్య, పిల్లలు కుటుంబ సమేతంగా వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొని పూజలు చేస్తున్నారు. ఈ పూజ కోసం ఒక్క రూపాయి ఇతరుల దగ్గర తీసుకోకుండా సొంత ఖర్చులతోనే ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. మాకు కులమతాల భేదం లేదని, అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటామని, అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటామని మహమ్మద్ అంటున్నాడు. వినాయక చవితి వేడుకలే కాదు, దసరా, నవరాత్రులు జరిపిస్తారు. మహమ్మద్తో పాటు కుటుంబ సభ్యులు కూడా వినాయకుడికి పూజలు చేస్తారు. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో వినాయక చవితి, దసరా వేడుకల్లో పాల్గొని పూజలు నిర్వహించడం పట్ల స్థానికులు మహమ్మద్ కుటుంబాన్ని ప్రశంసిస్తున్నారు. మరోపక్క హైదరాబాద్కు చెందిన మహమ్మద్ సిద్దికీ అనే యువకుడు ప్రతి ఏటా గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నాడు. ముస్లిం అయినా తాను అన్ని మతాలను గౌరవిస్తానని అంటున్నాడు. ముఖ్యంగా హిందూ మతంలో వేడుకలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయని, తనకు అందరితో కలిసి పండుగలు సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టమని చెబుతున్నాడు. ముఖ్యంగా గణేష్ నవరాత్రులు అంటే తనకు చాలా మక్కువ అని తెలిపాడు. చిన్నప్పటి నుంచి తన హిందూ స్నేహితులు వినాయక చవితికి సంబరాలు చేసుకోవడం చూసి తాను కూడా అందులో పాల్గొనేవాడనని అన్నాడు. గత 18 ఏళ్ల నుంచి నేను స్వయంగా గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాను. హిందూ ముస్లిం అని మనుషుల్ని వేరు చేసి చూడడం నాకు నచ్చదు. మనమంతా ఒకటే, మనుషులంతా ఒకటేనని నేను నమ్ముతాను. మతాలు వేరైనా, కొలిచే దేవుళ్ళు వేరైనా అందరిపైన ఉండేది ఒకే శక్తి. ఆ శక్తికి కట్టుబడి ఉండడమే మన కర్తవ్యమని నమ్ముతాను. నాకున్న ఫ్రెండ్స్లో చాలా మంది హిందువులే. వాళ్ళు నాతో పాటు మసీదుకు వస్తారు, నేను వారితో పాటు గుడికి వెళ్తాను. ఇలా పండుగలు సెలబ్రేట్ చేసుకుంటాను. మనం భూమిపై ఉండేది కొన్నాళ్లే. ఆ కొన్నాళ్ళు కూడా నీది నాది అని కొట్లాడుకోకుండా అందరం కలిసి హ్యాపీగా జాలీగా బతకాలన్నదే నా ఫిలాసఫీ అని చెబుతున్నాడు మహమ్మద్ సిద్దికి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.